Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మా Sunday special fry piece biryani చేశాను. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ fry పీస్ బిర్యానీ మిస్ అయ్యారంటే మంచి టేస్ట్ని మిస్ అయిపోతారు. నేను ముందుగా కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అందుకు ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ నిండా కారం పొడి తీసుకుంటున్నానండి. అయితే మేము ఇంత కారం తింటున్నాం కాబట్టి ఈ క్వాంటిటీ తీసుకుంటున్నాము. మూడు పచ్చిమిర్చి ఇలాగా చీలిక చీలికలుగా వేసుకోనండి. తర్వాత గరం మసాలా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇది గమనించండి ఫ్రెండ్స్. అయితే తర్వాత పుదీనా తరుగు అయితే గుప్పెడు తీసుకుంటున్నాను. అయితే వన్ కప్ అనుకోండి, వన్ కప్ పుదీనా తరుగు. అలాగే కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని వేసుకోనండి. తర్వాత ఉల్లిపాయలు అయితే పెద్దవండి, రెండు పెద్ద ఆనియన్ తీసుకొని ఇలాగ అన్నీ కట్ చేసుకొని వేసుకున్నాను. హాఫ్ కప్ అంతా ఆయిల్ పడుతుంది, ఖచ్చితంగా ఇంత క్వాంటిటీ అవుతుందండి. హాఫ్ కప్ అంతా ఆయిల్ వేసేసుకొని అలాగే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర తరుగు వేయండి. నేను ఇక్కడ కేజీకి కొద్దిగా తక్కువ ఉంది, ముక్కాలు కేజీ అనుకోనండి అంతే. అయితే ఒక కప్పు పెరుగు అండి, పెద్ద కప్పు నిండా తీసుకుంటున్నాను పెరుగు. ఇలా తీసుకొని తగినంత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోనండి. ఇలా అంతా కలుపుకొని నాకు ఈ క్వాంటిటీలో అయితే ఉప్పు ఇంకా కొద్దిగా తగ్గిందండి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చిన తర్వాత చేసేసుకోనండి. నేను చూడండి మరి తక్కువైతే కొద్దిగా వేసుకున్నాను. ఇలాగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇలాగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేడి చేసుకుంటున్నాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. ఇలాగ రెండు గ్లాసుల క్వాంటిటీతో హాఫ్ అన్ అవర్ ముందుగానే నానపెట్టుకున్నాను. చూడండి ఇలాగా ఆ ఫ్రై లాగా బాగా మగ్గిపోవాలి, ముక్క అంతా సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక ట్వంటీ మినిట్స్ అయిందండి. నాకు ఈ కర్రీ చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా పట్టింది. తర్వాత ఒక పెద్ద ఇలా బాండి తీసుకోనండి, బిర్యానీ అంటే ఇలా తీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ హాఫ్ కప్ అంత కొద్దిగా హాఫ్ గరిటె అంత ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా అంతా వేసేయండి. బిర్యానీ ఆకు, మూడు ఇలాచి, మూడు లవంగ, మూడు చెక్క, ఒక స్పూన్ అంత సజీరా, అలాగే రెండు చీలికలు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని దోరగా వేయించుకోనండి. ఇలా వేయిస్తున్నప్పుడు నేను ఒక్క స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు వేసి పుదీనా తరుగు కొద్దిగా, కొత్తిమీర తరుగు కొద్దిగా వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఆనియన్స్ రోస్ట్గా అవ్వాలండి, మరీ మార్చుకొనకండి, మరీ చేదు వచ్చేస్తుంది. ఇలా అవుతున్నప్పుడు గరం మసాలా అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకొని వేసుకొని బాగా వేగుతున్నప్పుడు నేను మొదటగా బియ్యాన్ని అంతటినీ ఇలాగ వాటర్ అంతా వంపేసుకొని వేసుకుంటున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నేను మూడు మూడున్నర గ్లాసులు వాటర్ వేసాను. ఇలా వేసుకొని తగినంత సాల్ట్ లేదో అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇలాగా మనము మామూలు పలావ్ ఎలాగ చేసుకుంటా చేసుకుంటాము ఆ విధంగా చేసేసుకొని మగ్గేంత వరకు ఆయిల్ అంతా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోనండి. తర్వాత ఇలాగా కొద్దిగా ఆ చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ మగ్గనివ్వండి మూత పెట్టుకొని. అంతే అండి. ఇలా చేసేసుకొని సర్వ్ చేసుకోనండి. ఎంతో ఈజీ అయినా fry పీస్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. fry పీస్ బిర్యానీ మిస్ అయిపోతుంది. మరి మా సండే స్పెషల్ ఇలాగ ముగించేసానండి. మరి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మరి ముఖ్యంగా కమెంట్ చేసి నాకు చెప్పేసేయండి. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.